అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. కుంభరాశి వారికి జూలై 28 తారీఖు సోమవారం రోజున కుంభరాశి వారికి ఏ స్త్రీ కన్ను పడింది, కుంభరాశి వారికి ఏం జరుగుతుంది, అలానే వారికి జరిగేది తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతారు అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 2, 3, 4 పాదాలు, శతభిషం 2, 3, 4 పాదాలు, పూర్వాషాఢ 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులని కుంభరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉంటాయి, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి శుభ అశుభ ఫలితాలు, అలాగే వీరికి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, ఎలాంటి అవకాశాలు రాబోతున్నాయి, ఏ స్త్రీ కన్ను పడిందో ఇప్పుడు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా మనం పరిశీలించినట్లయితే కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎప్పుడు కూడా ఏదైనా ఒక విషయం పైన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా ఒక విషయాన్ని వింటే మాత్రం దాన్ని ఆసక్తిగా వింటూ ఉంటారు. పూర్తి సమాచారం అందే వరకు కూడా వింటూనే చూస్తూనే ఉంటారు. కానీ దానికోసం ఎదురు చూస్తూ ఉంటారు. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి అంటే నేర్చుకోవాలి, కొత్తది నేర్చుకోవాలి అనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి పట్టుదల కూడా ఎక్కువ ఉంటుంది. వినూత్న ప్రయత్నాలు చేయాలనేటువంటి ఆలోచన ఎక్కువగానే ఉంటుంది. కొత్త ప్రయత్నాలు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఆసక్తి ఏదైనా కొత్తగా నేర్చుకోవాలి, కొత్తగా చేయాలి అనేటువంటి ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. అలాగే అనుకున్నది సాధించాలి, అనుకున్నది అనుకున్నట్టుగా సాధించడానికి ఎంతో కష్టపడుతూ ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు కూడా నిద్రపోరు. దానితో పాటుగా అలానే వీరికి అంటే మంచి చేయాలి, సమాజానికి మంచి చేయాలని ఆలోచన ఎక్కువగా ఉంటుంది. మంచి గంభీరమైనటువంటి వాయిస్ని కలిగి ఉంటారు. వినూత్న ప్రయత్నాలు చేస్తారు. పేదవారికి దానం చేయాలనేటువంటి ఆలోచన కూడా కుంభరాశి వారికి ఎక్కువగానే ఉంటుంది. వీరికి ఉన్నటువంటి తెలివితేటలే కొన్నిసార్లు వీరికి పెట్టుబడులుగా కూడా పనిచేస్తూ ఉంటాయి. అంత గొప్ప తెలివితేటలు ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉంటాయి. అలానే కొంతమందికి డబ్బు పరంగా సమస్యలు అయితే ఉన్నాయి. కానీ వీరికి డబ్బు పరంగా సమస్యలు ఉన్నాయి. కానీ సమయానికి మాత్రం డబ్బు అనేది చేతిలోకి వస్తుంది. సమయానికి డబ్బు అందుతుంది. సమయానికి డబ్బు అనేది అందుతుంది. అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి, కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి ఇలాంటి ఫలితాలు అయితే ఈ సమయంలో ఉంటాయి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ముఖ్యంగా అయితే ఆ ఆలోచన విధానం చాలా చురుకుగా పనిచేస్తుంది. ఏదైనా సరే ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఏకాగ్రతతో పనిచేయాలి.
ఈ సమయంలో ఏకాగ్రతతో పనిచేస్తే లాభాలు అధిక స్థాయిలో ఉంటాయి. మీరు ఊహించని విధానంగా లాభాలు అయితే వస్తాయి. కనుక మర్చిపోకుండా ఏకాగ్రతను మీరు పొరపాటున కూడా తొలగించవద్దు. అంటే ఏకాగ్రత లేకుండా పనులు చేయొద్దు. అలానే మీరు ఫ్యూచర్ కోసం ఎక్కువగా ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేయడం వల్ల సమస్యలు ఉండవు. ఫ్యూచర్లో మీకు డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేటివి రాకుండా ఉంటాయి. కనుక ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేయండి. మీరు ఫ్యూచర్ కోసం ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఇల్లీగల్ వంటి యాప్స్ వైపు కానీ లేదా ఇల్లీగల్ వంటి వ్యాపారాల వైపు కానీ వెళ్ళకూడదు. ఖచ్చితంగా కూడా ఫుల్ లీగల్గా ఉండేటువంటి వాటిపైన దృష్టిని పెట్టాలి. అలానే మీరు ఎవరికైనా డబ్బుని ఇస్తే పక్కా ప్రూఫ్స్ని ఖచ్చితంగా కూడా ఉంచుకోవాలి. ఎందుకంటే మీరు ఆ విషయంలో జాగ్రత్త పడకపోతే సమస్యలు ఎదురవుతాయి. ఆస్తికి సంబంధించిన విషయాలలో జాగ్రత్తగా ఉండండి. ఇష్ట దైవాన్ని ఆరాధిస్తే ఆస్తికి సంబంధించినటువంటి సమస్యలు తొలగిపోయి ఆస్తి అనేది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆస్తి విషయాలు కావచ్చు, ఆస్తి వివరాలను కావచ్చు, మీరు ఏదైనా సరే దేంట్లోనైనా సరే సమస్యలు ఉంటే, రావాల్సిన ధనం ఉంటే రాకపోవడం, ఇలాంటివి ఏమైనా సమస్యలు ఉంటే ఇష్టదైవాన్ని ఆరాధించండి. శనిదేవుణ్ణి అంటే నవగ్రహాలను పూజించండి. ప్రతి శనివారం మంగళవారం నవగ్రహాలను పూజించటం వలన గ్రహ దోషాలు తొలగిపోయి గ్రహాలు అన్నీ కూడా అనుకూలించి అదృష్టం అనేది కలిసి వస్తుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు దాన ధర్మాలు చేయడం వల్ల మంచి ఫలితాలు అయితే పొందుతారు. ఈ సమయంలో దాన ధర్మాలు అనేటివి బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ రాశిలో వారికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. కానీ ఈ రాశిలో జన్మించిన వారికి శనిదేవుడి యొక్క అనుగ్రహం ఇప్పుడు లేదు. శనిదేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందితే ఖచ్చితంగా కూడా సమస్యలన్నిటి అంటే వస్తూనే ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడాలంటే శనిదేవుని అనుగ్రహం పొందాలి. శనిదేవుడి యొక్క అనుగ్రహం మీరు పొందాలి అంటే ఖచ్చితంగా కూడా ఇష్ట దైవాన్ని ఆరాధించండి. ఇష్ట దైవారాధన, అలాగే గ్రహాల యొక్క చెడు ప్రభావం తొలగించుకోవడానికి గ్రహాలను పూజించడం, అలానే శనివారం మంగళవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజించడం, ఇలా చేస్తే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక కుంభరాశి వారికి అదృష్టం బట్టి శుభవార్తలు ఎక్కువగా వింటారు, శుభ ఫలితాలను పొందుకుంటారు. అలానే వీరికి ఈ సమయంలో ఉద్యోగరీత్యా మంచి లాభాలు అయితే ఉన్నాయి. ఇదివరకు ఉద్యోగంలో సమస్యలు ఉండి ఉద్యోగ పరంగా కూడా ఎవరైనా సరే ఈ ఉద్యోగపరంగా ఏదైనా సమస్యలు ఉండి ఉద్యోగంలో ముందుకు సాగలేకపోతున్నాము, ఉద్యోగంలో మాకు అనుకూలమైనటువంటి ఫలితాలు లేవు, అననుకూలమైనటువంటి ఫలితాలు మాత్రమే ఉన్నాయి అని అనుకునే వారికి ఖచ్చితంగా కూడా అదృష్టం కలిసి వచ్చి ఈ సమయంలో ఉద్యోగం అనేది పొందే అవకాశం అయితే ఉంది.
ఇక ఉద్యోగం మాత్రం ఈ రాశి వారికి సమయంలో లభిస్తుంది. ఉద్యోగ పరంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి కుంభరాశి వారికి. వ్యాపారస్తులకి కూడా ఇదివరకు వ్యాపారంలో చిన్నపాటి నష్టాలను చూసిన ఇప్పటి నుంచి మాత్రం వ్యాపారంలోనే మంచి ఫలితాలను కూడా ఉంటాయి. అలానే మీరు భూములు జాగలు కొనడానికి ఎక్కువగా ఆసక్తిని చూపుతూ ఉంటారు. బంగారము, భూమి, జాగా ఇలాంటివి కొనడంలో ఆసక్తి ఎక్కువ చూపుతారు. అదే వారికి ఫ్యూచర్లో కూడా బాగా కలిసి వస్తాయి. ఫ్యూచర్లో వారికి డబ్బుకు సంబంధించిన సమస్యలు లేకుండా ఏదో ఒక రకంగా అవి అనుకుంటూ ఉంటాయి. విలువైన వస్తువులను కొనాలని చెప్పేసి ఆలోచన వీరిలో అధికంగా ఉంటుంది. అంటే ఒక కారు కావచ్చు, ఒక బండి కావచ్చు, ఇలా విలువైనటువంటి వస్తువులు కొనాలనేటువంటి ఆలోచన వీరిలో అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. విలువైనటువంటి కుంభరాశి వారికి కొనడం కానీ, విలువైనటువంటి ఏదైనా సరే మంచిగా ఫ్యూచర్లో ఉపయోగపడేటివి కొనాలి అని అనుకున్నటువంటి ఆలోచన వీరిలో అధికంగా ఉంది. అంటే కుంభరాశి వారికి ఈ సమయంలో ఎక్కువ శుభవార్తలు వస్తాయి. అలానే కొంతమంది వ్యక్తులకి దూరంగా ఉండాలి. మిమ్మల్ని నమ్మించి మోసం చేసే వ్యక్తులకి చాలా దూరంగా ఉండాలి. అలానే వారు ఖచ్చితంగా కూడా ఏదో ఒక రోజు బయటపడుతూ ఉంటారు. మిమ్మల్ని నమ్మించి మోసం చేయాలి అని చెప్పి అనుకునే వ్యక్తులు ఖచ్చితంగా ఏదో ఒక రోజు బయట అయితే వస్తారు, అంటే బయటపడుతూ ఉంటారు. అలాంటి వ్యక్తులతో మీరు జాగ్రత్తగా ఉండండి. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, అలానే ఏ విషయంలోపై ఉండాలి, ఎలా ఉండాలి అని చెప్పి అంశాలను తెలుసుకున్నారు కదా. కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఖచ్చితంగా కూడా ఇష్టదైవారాధన చేయండి, శనిదేవుని పూజించండి, డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండండి. అనుకున్నది సాధించడం కోసం కృషి చేయడం మర్చిపోవద్దు. కృషికి తగినటువంటి సమ ఫలితం ఈ సమయంలో దక్కబోతుంది. కనుక కుంభరాశి వ్యక్తులు మర్చిపోకుండా వీటిని పాటించండి. కాబట్టి అలాగే మీకు ఈరోజు అయితే చాలా అత్యద్భుతంగా ఉన్నదని చెప్పుకోవచ్చు. ఎక్కడ వెళ్ళిన ప్రయాణాలు సాఫీగా ఆనందంగా సాగిపోతుంటాయండి. మీ కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదంటే మీ స్నేహితులు కావచ్చు, ఇలా బయటకు వెళ్ళాలని చెప్పి ప్లాన్ చేసుకున్న వారికి కూడా రేపటి రోజు చాలా అనుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఇంకా ఎవరైతే చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్నటువంటి పనులు మాకు చాలా రోజుల నుంచి జరగడం లేదని చెప్పి బాధగా ఉన్నారో ఆ పనులు కూడా చాలా చక్కగా రేపటి రోజున మీరు మరలా తిరిగి పునరావృతం చేస్తారు. కుటుంబం యొక్క వైద్యపరమైన ఖర్చులు కొంచెం ఎక్కువగానే రేపటి రోజున మీరు చూస్తారండి. అలాగే ఈరోజు ఇంటి పెద్ద నుంచి డబ్బులు ఎలా దాచుకోవాలో, ఎలా ఖర్చు పెట్టాలో మీరు కొన్ని సలహాలను కూడా తీసుకుంటారు. వీటి వల్ల ఇలా సలహాలు తీసుకోవడం వల్ల కూడా మీకు ముందు ముందు రోజులలో ఆ సలహాలు అనేటివి బాగా పనికొస్తాయి. ఎందుకంటే మీరు చాలా స్వార్థమైనటువంటి మనుషులండి, నిస్వార్థంతో ఉంటారు, అందరినీ కూడా గౌరవిస్తారు, అందరూ కూడా నమ్మిస్తుంటారు. కాబట్టి డబ్బుల విషయంలో మీకు పెద్ద ఐడియా ఉండదంటే ఎక్కడ ఖర్చు పెట్టాలి, ఎక్కడ కూడా దాచిపెట్టాలి, ఎవరికి ఎలా చాలా సమస్యలు కొని తెచ్చుకుంటారు. చేతుల పరంగా కావచ్చు, బంధువర్గం కావచ్చు, ఇలా కొన్ని మీ దగ్గరలో ఉన్నటువంటి సొమ్మును కాజేసి చాలామంది బాధ పెట్టే సందర్భాలు లేకపోలేదు. కాబట్టి ఈ విషయంలో గురించి మీ ఇంట్లో వాళ్ళ పెద్దవాళ్ళ కొన్ని సూచనలు, సలహాలు మీకైతే ఇస్తారు. వాటి వల్ల మీరు పాటించడం వల్ల మీ మనసుకు తేలిక పడుతుంది. అలాగే ముందు ముందు రోజుల్లో ఎవరి దగ్గర ఎలా ప్రవర్తించాలనేది కూడా తెలుసుకుంటారండి. ఇక తర్వాత కొత్త స్నేహితులు కూడా రేపటి రోజున మీరైతే కలుసుకోబోతున్నారండి చెప్పుకోవచ్చు. ఎవరైనా ఫ్యూచర్లో మీకు స్నేహితులు కొత్తగా మీకు జీవితంలోకి మిగిలిపోతారు. కొత్త స్నేహితుల ద్వారా కొన్ని విషయాలు కూడా తెలుసుకుంటారు. అలాగే మీకు మీ ప్రియమైన వారికి కూడా కొన్ని విషయాలను పంచుకోగలుగుతారు. అయితే మీ మనసులోని బాధను కూడా ఇప్పుడు దగ్గరైన వారితో కూడా కొన్ని విషయాలను అయితే షేర్ చేసుకుంటారు. అలా చెప్పడం వలన, చెప్పుకోవడం వల్ల కూడా మీ మనసులోని చాలా రిలీఫ్ అవుతుంది. ప్రతికూల ఆలోచనలు మీ మనసులో నుంచి రేపటి రోజున పూర్తిగా బయటపడిపోవడానికి కూడా చెప్పాం కదా, శివారాధన ఎక్కువ చేసుకుంటూ ఉండండి. అలాగే వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, స్నేహితులతో కలిసి బయటకు వెళ్ళడం వంటివి రేపటి రోజున చేయడం వల్ల మీ మనసు అయితే ఒత్తిడికి లోనవ్వకుండా చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మరి తెలిసిన కుంభరాశి వారికి జత ఫలితాలు. మరొక మంచి వీడియోలో కలుసుకుందాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.